ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. వీక్షిస్తే వీక్షించేటటువంటి వైష్ణవి భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా దివ్యమైనటువంటి ఆశీర్వచనాలతో అందరికీ కూడా తెలియాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియచేయాలి అనేటటువంటి సంకల్పంతో, ఇది ముఖ్యంగా brahma muhurta సమయ విశేషం అనుకోండి, విశ్లేషణ అనుకోండి. అసలు brahma muhurta అనేటటువంటిది మనకి ఏ విధంగా శాస్త్రము తెలియజేసిందో మనం గనక తెలియ తెలియజేసుకుంటే కనుక, ముఖ్యంగా మనకి సమస్త జీవరాశులు కూడా బ్రహ్మదేవుడి చేత మాత్రమే సృష్టింపబడుతూ ఉంటాయి కాలమానంలో. ఆ తర్వాత స్థితి, లయ ఇవన్నీ కూడా విష్ణుమూర్తి, పరమశివుడు వీరు వారి యొక్క పోర్ట్ఫోలియోస్ అనేది వారు చేస్తూ ఉంటారు. మరి మనకి కాలము ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఆ ఇరవై నాలుగు గంటల్లో పగలు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు. ఈ పగలు రాత్రికి మధ్య కాలంలో సంధికాలాలు ఉంటాయి. అంటే ఉదయము ఒక రెండు ముహూర్తాల సమయం ఉంటుంది. ఒక ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషాలు. రెండు ముహూర్తాల సమయము ముందు brahma muhurta సమయము అంటారు. ప్రతిరోజు ఉదయము ఆ ముహూర్తానికి ముందు రెండు బ్రహ్మ brahma muhurta సమయం ఉంటుంది. మరి ఆ brahma muhurta సమయాన్ని ఎవరు నిర్ణయించారు? అసలు దానికి ఆ పేరు ఎలా వచ్చింది? మనకి పూర్వకాలంలో మన యొక్క పురాణాల యొక్క గాథ ప్రకారము కశ్యప బ్రహ్మ అనేటటువంటి మహానుభావుడు ఉండేవాడు. ఆయనకి ఇరువురు భార్యలు. వారు ముఖ్యంగా కద్రువ, వినీత, వినతి. ఈ ఇరువురికి కూడా ఈ కశ్యప బ్రహ్మ మహాముని వారు చేసినటువంటి తపశ్శక్తితో సంతాన భాగ్యాన్ని కలుగజేసేటటువంటి శక్తిని ఇచ్చాడు. లెక్క ప్రకారం మనకి ఈ ముహూర్తాలలో ఆ దుర్ముహూర్తాలని, వర్జ్యాలని, అట్లాగే మనకి ఈ దోష సమయంలో ఏ పని చేయకూడదని, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమయాలు మన యొక్క శాస్త్ర ప్రమాణం తెలియజేస్తుంటే, brahma muhurta సమయంలో మాత్రము ఏ రాహుకాలము కానీ ఎటువంటి దుర్ముహూర్తాలు కానీ ఏది పనిచేయవు. ఆ ముహూర్తం అంత వైశిష్టమైనటువంటిది. మరి ఈ యొక్క బ్రహ్మ ముహూర్తాన్ని సూర్య సమకాంతితో తెలియజేశాడు ఈ యొక్క కశ్యప బ్రహ్మ.
ఆ వినతి అనేటటువంటి ఆవిడికి ఇరువురు కుమారులు జన్మించారు. అనూరుడు అంటే మనకి కాలానికి బ్రహ్మ ఎవరు, కాలాన్ని నడిపించేవాడు సూర్య మహానుభావుడు. ఈ సూర్యుడికి రథసారథే ఈ అనూరుడు. ఈయన సూర్యకాంతి ఎంత బలమో ఆ సూర్యకాంతి బలానికి బలాన్ని ఈయనకి ఆపాదించాడు. ఆ బ్రహ్మదేవుడు ఈయనకి వరం ఇచ్చాడు. ఏ విధంగానంటే ఈ యొక్క మొదటి భార్యకి వెయ్యి అండాలు కలిగితే ఆ వెయ్యి అండాలకి ఆదిశేషుడని, కాలనాగుడని, తక్షకుడని ఇట్లా వెయ్యి మంది సర్పాలు జన్మించాయి. సరే, ఈవిడికి మాత్రము వినతికి మాత్రము అనూరుడు, అట్లాగే రెండవ అండంలో మరి మనకి గరుత్మంతుడు జన్మించారు కశ్యప బ్రహ్మకి. అయితే ఏంటంటే ఈవిడికి ఎంతకాలమైనా కూడా ఆ పిండాలు వృద్ధి చెందకపోయేసరికి ఒక పిండాన్ని ముందు చిదిమేసింది ఈవిడ. దానివలన లోపల పిండము ఎదక్క కాళ్ళు లేనటువంటి ఒక బాలుడు జన్మించాడు. ఆయనే అనూరుడు, అంటే ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క రథసారథి ఆయన. అయితే దానికి ఎంతో దుఃఖించింది. దాంతో ఆయన ఆ కశ్యప బ్రహ్మ నేను ఇంత తపస్సు చేసి ఇచ్చినటువంటి ఫలితాన్ని ఈ విధంగా చేశామని శపిస్తాడు. దాదాపు ఐదు వందల సంవత్సరాలు మొదటి ఆవిడికి నువ్వు సవితిగా పనిచేస్తూనే ఉండాలి అని చాలా దుఃఖిస్తూ ఉన్నారు. దాంతో కుమారుడు కూడా ఎంతో దుఃఖిస్తున్నాడు. ఇరువురు కూడా కాళ్ళు ఆవిడ ఆయన కాళ్ళు లేదని. అయితే బ్రహ్మదేవుడు ఆ సాక్షాత్కరించి వరమిస్తాడు. ఎప్పుడైతే సూర్యోదయం ఉంటుందో సూర్యోదయానికి ముందు brahma muhurta సమయం అని ఉంటుంది. ఇది సాక్షాత్తు సూర్యోదయానికి సూర్యుడికి ఎంత శక్తి ఉంటుందో అంత శక్తితో నీవు ప్రజ్వరిల్లుతూ ఉంటావు. ఈ యొక్క సమయంలో ఎవరు ఏ కార్యక్రమం చేసినా ఏ ముహూర్తము చూసుకోకర్లేదు. దుర్ముహూర్తాలు, వర్జ్యాలు, రాహుకాలాలు ఇటువంటివి ఏవి కూడా, మాంది గుళిక ఇలాంటివి ఏవి ఉండవు. అంతటి యోగాన్ని నీకు వరంగా ప్రసాదిస్తున్నాను అని చెప్పి అనూరుడికి brahma muhurta సమయానికి మంచి ఆ స్ట్రాటజీని ఇచ్చారు ఆ బ్రహ్మదేవుడు. అందుకనే మనకి ఈ brahma muhurta సమయంలో అంటే సాక్షాత్తు నాలుగుంబౌ నాలుగున్నర మధ్యలో ఎవరైతే brahma muhurta సమయంలో నిద్ర లేచి పూజా పునస్కారాలు కావచ్చు, యోగాభ్యాసం కావచ్చు, లేదా చదువుకునే విద్యార్థులు చదువు కావచ్చు, లేకపోతే ఏదైనా కాన్సన్ట్రేషన్తో ఒక కొత్త వివేకవంతమైనటువంటి చర్యలు చేస్తూ ఇన్నోవేషన్స్ చేస్తూ ఉంటారు. అంటే ప్రపంచానికి ఉపయోగపడేది కానీ లేదా వాళ్ళకు ఉపయోగపడే ఏదో ఒక విషయం మీద నిమిత్తమై కాన్సన్ట్రేషన్ ఏకాగ్రతతో చేస్తూ ఉంటారు కదా. వాళ్ళందరూ ఈ brahma muhurta లో పూర్వం అందరికీ తెలిసిన వాళ్లే. ఒకప్పుడు ఏంటంటే మనకి ఇన్ని రకాలైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు లేక చాలా పెందరాడే పడుకొని మూడున్నర నాలుగింటికి లేచేవాళ్ళు. అది వాళ్ళకి తెలుసో తెలియదో ఆ brahma muhurta సమయం యొక్క విశిష్టత ఇది కాబట్టి ఆ సమయంలో వాళ్ళు చేయవలసిన ధర్మాలన్నీ చేసుకుంటూ ఎంతో మన దేశము విశిష్టతగాంచింది. ఇప్పటికీ ఎంతోమంది మహానుభావులు ఆ brahma muhurta సమయంలో లేచి చదువుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే చిత్రసీమలో మరి పెద్ద పెద్ద హీరోలుగా ఎంతో ఆ లక్ష్మీ కటాక్షాన్ని, సరస్వతి కటాక్షాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు ఎంతోమంది పొందిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే పెద్ద పెద్ద మేధావులు, ఎంతోమంది సీఎంలు, పిఎంలు, మంత్రులు, అట్లాగే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, విజ్ఞానులు, జ్ఞానులు, మునులు, వీళ్ళందరూ కూడా బ్రహ్మ ముహూర్తంలోనే కావలసినటువంటి శక్తిని అంతరిక్షంలోంచి లాక్కుంటూ ఉంటారు. కాబట్టి ఆ సమయము చాలా చాలా విశేషమైనది. కాబట్టి ఈ brahma muhurta సమయంలో ఆ యొక్క సూర్య కాల భగవానుడైనటువంటి సూర్యుడికి రథసారథిగా ఈ అనూరుడు దానికి అధిష్టాన దేవతగా మరి బ్రహ్మదేవుడు వరంగా ఇచ్చాడు. కాబట్టి brahma muhurta సమయంలో ఎవరు ఏదైతే సంకల్పిస్తారో, ఎవరు ఏదైతే సాధన చేస్తారో అది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆ యొక్క బ్రహ్మదేవుడి వరంగా భావించి ఆ అనూరుడు ఆ కార్యక్రమాన్ని, వారి యొక్క మనసులో ఉన్న సంకల్పాన్ని ఎటువంటి విఘ్నాలు, ఇబ్బందులు, గ్రహస్థితులతో పని లేకుండా ఎన్ని గ్రహస్థితులు వారికి ప్రతికూలంగా ఉన్నా ఆ brahma muhurta సమయంలో వారు చేసే దృఢ నిశ్చయంతో చేసే సంకల్ప బలాన్ని ఆయన ఇస్తాడని చెప్పి బ్రహ్మదేవుడు సాక్షాత్తుగా ఆ యొక్క అనూరుడికి వరం ఇచ్చాడు. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి మన యొక్క సంస్కృ మన యొక్క ఈ యొక్క సనాతన ధర్మాన్ని వృద్ధి చేస్తూ ఈ brahma muhurta సమయంలో ఆ కాలము మనకి ఇచ్చేటటువంటి అంతరిక్షంలోంచి వచ్చేటటువంటి శక్తులని మనము ఆవాహన చేసుకొని ఎన్నో రకాలైనటువంటి ఉత్తమమైన కార్యక్రమాలు ఈ ప్రపంచానికి అందిస్తూ మనం ఉద్ధరింపబడుతూ ఎన్నో సుఖాలు, సౌఖ్యాలు, భోగాలు, భాగ్యాలు, ఉన్నతమైనటువంటి విద్యలు, సాధనలు అలవర్చుకొని ఈ యొక్క brahma muhurta విశేషతని మీతో పాటుగా పది మందికి తెలియచేసి ఆ brahma muhurta కాలంలో దైవాన్ని ఆరాధిస్తూ మనందరం కూడా చక్కటి వృద్ధి పదంలోకి వెళ్ళాలని ఆశీర్వదిస్తూ, ఆకాంక్షిస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.